mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని ఆత్మకూరు నిర్మలా ఎస్ఎస్సి సిబిఎస్ఈ హై స్కూళ్ల ఆఫీసులలో mangalagiri రూరల్ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం పరీక్షలు రాసిన ఎనభై రెండు మంది విద్యార్థులకు చెందిన పదవ తరగతి మార్కుల మెమోలు మాయమైన ఘటన నేపథ్యంలో కేసు నమోదు కావడంతో దర్యాప్తు నిమిత్తం mangalagiri రూరల్ పోలీసులు నిర్మలా సిబిఎస్ఈ ఎస్ఎస్సి పాఠశాలల ఆఫీసులలో సోదాలు నిర్వహించారు. విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన సర్టిఫికెట్ల మాయం ఘటన నేపథ్యంలో యాజమాన్యం నిర్లక్ష్య తీరుపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా mangalagiri rural C I Yarlagadda Srinivasarao, S I Chirumamilla Venkat, police సిబ్బంది సోదాలు నిర్వహించి మీడియాకు వివరాలను వెల్లడించారు.
నిర్మలా హై స్కూల్ సిబిఎస్ఈకి సంబంధించి కొంతమంది పిల్లలు సర్టిఫికెట్స్ ఇంకా రిసీవ్ చేసుకోలేదనే ఉద్దేశంతో కొంతమంది స్టూడెంట్స్ సంబంధించిన పేరెంట్స్ ఒక కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. దాని మీద స్కూల్ యాజమాన్యం కూడా వాళ్ళు కూడా మనల్ని అప్రోచ్ చేయటం జరిగింది. దానిలో భాగంగా ఒక F I R crime number three ninety five bar two thousand twenty ఫైవ్గా case register చేయటం జరిగింది. దీంట్లో ఏంటంటే ఈ పోస్టల్ డెలివరీ టైంలో కన్సర్న్డ్ రెస్పాన్సిబుల్ పర్సన్స్కి పోస్టల్ పార్సల్ అనేది రిసీవ్ కాకపోవటం వలన అది మిస్ప్లేస్ అయినట్టుగా, తర్వాత దానికి సంబంధించి సర్టిఫికేట్స్ స్టూడెంట్స్కి అందకపోవటం వలన వాళ్ళు కొంచెం ఇబ్బంది పడే క్రమంలో వాళ్ళు అప్రోచ్ కావటం జరిగింది. దానిలో భాగంగా మేము ఇక్కడ ఏమన్నా ఓల్డ్ రికార్డ్స్లో కానీ వాటిలో కానీ ఏమన్నా స్టోర్ రూమ్స్లో కానీ ఏమన్నా ఉన్నాయేమోనని చెప్పేసి దాంట్లో యాజ స్కూల్ యాజమాన్యం వాళ్ళ స్టాఫ్ సహకారంతో ప్లస్ మన స్టాఫ్ సహకారంతో మనం అవన్నీ కూడా చెక్ చెక్ చేయటం జరిగింది. ఇక్కడ ఎక్కడ కూడా ఓల్డ్ రికార్డ్స్ దాంట్లో కూడా ఈ బండిల్స్ కానీ అది కానీ ఏమున్నట్టుగా గమనించలేదు. ఇక దర్యాప్తు జరుగుతూ ఉంది. దీనికి ఫర్దర్గా నెక్స్ట్ కంటిన్యూస్గా ఫర్దర్ ఆల్టర్నేటివ్ దీనికోసం యాజ్ పర్ రూల్స్ ప్రకారం ప్రొసీజర్ ప్రకారం ఏం చేయాలనే దాని మీద నెక్స్ట్ ఫర్దర్గా కంటిన్యూ అవుతుంది.
వీళ్ళ నెగ్లిజెన్స్ గుర్తించారు.
నెక్స్ట్ పార్ట్ అది పార్సల్ ఇక్కడికి రీస్ రిసీవ్ అయినట్టుగా ఉంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ కూడా రెస్పాన్సిబుల్ ఎవరైతే ఎక్కడికైతే పోస్ట్ రావాలో ఆ పర్సన్స్ కాకుండా వేరే డిస్పాచ్ ఒకసారికి హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. కాకపోతే అక్కడి నుంచి ఆ రిసీవ్ చేసుకున్న పర్సన్ అనేది కన్సర్న్ పర్సన్స్కి అథారిటీస్కి హ్యాండ్ ఓవర్ చేయలేదు అన్నట్టుగా గమనించడం జరిగింది.
mangalagiri రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆత్మకూరు గ్రామంలో ఉన్నటువంటి నిర్మల హై స్కూల్ నందు సిబిఎస్ఈ బోర్డు ఏదైతే టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారో eighty two students during the year twenty twenty four twenty five సంబంధించి ఎగ్జామ్స్ రాయడం జరిగింది. దీనికి సంబంధించి పిల్లల యొక్క పేరెంట్స్ సర్టిఫికెట్స్, ఒరిజినల్ సర్టిఫికెట్స్ కోసం వెళ్తూ ఉంటే కనిపించలేదని చెప్పేసి చెప్పడం, దాని మీద పిల్లల పేరెంట్స్ అందరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి సర్టిఫికెట్స్ మిస్ప్లేస్ అయినాయి, స్పందించడం లేదని చెప్పేసి ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపై ప్రాథమికంగా విచారణ చేసి తదుపరి కేసు నమోదు చేసాం. కేసు నమోదు చేసిన తదుపరి విచారణలో స్టేట్ బోర్డు ఏదైతే ఉందో వాళ్ళు రిసీవ్ చేసుకున్నట్టు, స్టేట్ బోర్డు దగ్గర నుంచి పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి సర్టిఫికెట్స్ని అగైన్ సిబిఎస్ఈ బోర్డుకి రిసీవ్ చేస్తుందని చెప్పి తెలియ తెలుస్తూ ఉంది. సో దీనికి సంబంధించి పోస్టల్ డిపార్ట్మెంట్ ఏ తారీఖు వచ్చింది, ఎలా వచ్చింది, అదేవిధంగా స్టేట్ బోర్డులో ఎవరు రిసీవ్ చేసుకున్నారు, దాని ఇంటర్న్ ఎవరు కస్టోడియన్ ఇన్ఛార్జ్ అనేది కూడా వెరిఫై చేస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి మా ఎస్పీ సార్ గారు, అదేవిధంగా డిఎస్పీ సారు, సిఐ గారు కూడా తగు సూచన చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా గౌరవ మన రాష్ట్ర విద్యా మరియు IT శాఖ మాత్రులు లోకేష్ సార్ గారు కూడా అనునిత్యం దీన్ని వెరిఫై చేస్తూ పిల్లలకు త్వరితగతిన సర్టిఫికెట్స్ ఇప్పించాలని చెప్పి మన రాష్ట్ర ఎడ్యుకేషన్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఒక ఆర్జేడీగా నియమించి దాన్ని విద్యాశాఖ హెడ్ ఆఫీస్ నుంచి కూడా ఫాలోఅప్ చేశారు. దీనికి సంబంధించి మేము విజయవాడలో ఉన్నటువంటి R I O regional office C B S E board కూడా వెళ్ళడం జరిగింది, వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి స్టే ఢిల్లీలో ఉన్నటువంటి సిబిఎస్ఈ బోర్డు కూడా మేము మెయిల్ మరియు స్పీడ్ పోస్ట్ చేసాం. త్వరితగతిన పిల్లలకి సర్టిఫికెట్స్ ఇప్పించాలనేది మా దీని యొక్క ముఖ్యంగా మేము పరిగణలో తీసుకున్నాం. ఎవరైతే దీన్ని నిర్లక్ష్యం వహించి సర్టిఫికెట్స్ పిల్లలు చేరకుండా రిసీవ్ చేసుకొని ఉన్నారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా మాకు ఆదేశం రావడం జరిగింది. సో ప్రస్తుతం కేసు అయితే విచారణ ఉంది కాబట్టి విచారణ అనంతరం ఏదైతే ఫైనల్గా కంక్లూడ్ అవుతుందో దాని ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
ప్రధానంగా ఈరోజు ఆఫీసులు సెర్చ్ చేశారు, ఆఫీసులు వెతికారు, అక్కడ ఎటువంటి ఏదన్నా ఆధారాలు ఏమన్నా దొరికినాయా సార్? అది అసలు ఏం చెప్తున్నారు?
దీనికి సంబంధించి ఈరోజు ముఖ్యంగా గతంలో స్టేట్ ఆఫీస్ వేరే విధంగా ఉండేది, state board tenth class office. So state board school office మార్చడం జరిగింది. పాత ఆఫీస్ వాళ్ళు కొత్త ఆఫీస్ మార్చే క్రమంలో ఏమైనా మిస్ అయినాయా అని చెప్పేసి అదే వాళ్ళ స్టోర్ రూమ్ స్టోర్ రూమ్ కావచ్చు, ఆఫీస్ రూమ్ కావచ్చు, అదేవిధంగా లైబ్రరీస్ కావచ్చు, కొన్ని ప్రాంతాల్లో వాళ్ళే స్వయంగా సందేహం వ్యక్తం చేశారు. పేరెంట్స్ మొత్తం కూడా స్కూల్ వద్ద జరిగింది. స్కూల్ పిల్లలు స్కూల్ వద్దకు వెళ్ళి పేరెంట్స్ అడిగే క్రమంలో మాకు సమాచారం రావటం, కేసు విచారణలో ఉన్నందువలన మేము మా పై అధికారులు డిఎస్పీ సారు, సిఏ గారు, సిబ్బంది ఆడికి వెళ్ళడం జరిగింది. పేరెంట్స్ కూడా తెలియపరిచి వాళ్ళకు కూడా వివరంగా శాంతియుతంగా తెలియపరిచాం. స్కూల్ యాజమాన్యం కూడా ఈ యొక్క పరిణతి, ఈ యొక్క గ్రావిటీని తెలియపరచడం జరిగింది. సో స్కూల్ పేరే యాజమాన్యం మరి పేరెంట్స్కి తెలియపరిచి వాళ్ళ కోరిక మేరకు వాళ్ళ సిబ్బందిచే ఈ యొక్క ఏదైతే స్టోర్ రూమ్ కానీ, ఆఫీసెస్ రూమ్ కానీ, స్టేట్ బోర్డు ఆఫీసెస్ కానీ వీటిని ఈరోజు వాళ్ళందరూ వాళ్ళు తనిఖీ చేసుకోవడం జరిగింది.
ప్రధానంగా ఆ సమయంలో సీసీ కెమెరాలు కూడా ఆపేశారు అనే ఒక ఇది వినపడుతుంది సార్, అది వాస్తవా కాదా?
లేదండి, లేదు. స్టే సీసీ కెమెరాలో ఆపడం కాదు, వాళ్ళు ఆఫీస్ టు ఆఫీస్ షిఫ్ట్ చేసే క్రమంలో వాళ్ళు ఫ్లోరింగ్ వర్క్ కానీ గ్రౌండ్ వర్క్ ఏదైతే మొత్తం తీసేటప్పుడు అవి తొలగించడం జరిగింది. సీసీ కెమెరా అనేది ఎప్పుడు అది మే జూన్ ఇష్యూ, అది సర్టిఫికేట్స్ ఎప్పుడు జూన్ ట్వంటీ థర్డ్ రిసీవింగ్ ఉంది కాబట్టి దానికి వన్ అండ్ టూ మంత్స్ క్రితమే ఇది జరిగినట్టు చెప్తా ఉన్నారు. ఏదైనా సరే మేము పోస్టల్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి, ఆర్ఓఐ ఆఫీస్ నుంచి డిస్పాచ్ చేసిన దగ్గర నుంచి కూడా క్షుణ్ణంగా అన్ని పరిశీలిస్తున్నాం. ప్రస్తుతం కేసు పెండింగ్లో ఉంది కాబట్టి విచారణ కంక్లూడ్ అయ్యే సమయానికి వాస్తవాలు బయటకు వస్తాయి.
Four నుంచి.
ఉన్నారు కదా, దాదాపు టెన్ టైమ్స్ స్టేషన్కి వచ్చారు. వాళ్ళు ఇచ్చిన దాని మీద కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నారు. మీ కూడా తెలుసు, ఎఫ్ఐఆర్ కూడా నీ మీదనే చేశాం. యాజ్ ఎ రెస్పాండెంట్ స్కూల్ యాజమాన్యం ఎవరైతే రిసీవ్ చేస్తున్న రత్నకుమార్ అడ్మినిస్ట్రేటరు ఆమె ప్లస్ ఆ పిల్లల భవిష్యత్తు సంబంధించి సర్టిఫికెట్స్ ఎట్లా ఆల్రెడీ ఇప్పుడు దీని Lokesh sir Lokesh sir number of times ఒక ఆర్డీజీ గారిని కమిషనర్ గారికి చెప్పి ఒక స్పెషల్ టీమ్ చేసి స్వయంగా లోకేష్ సార్ ఎన్నోసార్లు ఆర్ఐఓ గారితో ఢిల్లీ లెవెల్లో మాట్లాడారు. సిస్టమ్ జనరేట్ అవ్వాలి, సమ్ ఏదో చెప్తున్నారు, జనరేట్ సంబంధించి ఒకేసారి ఇస్తారు, సెకండ్ టైం బై డిఫాల్ట్ తీసుకోదు, డూప్లికేట్ వస్తాయి అంటారు. అసలు డూప్లికేట్ అయినా ఎప్పుడు వస్తాయి? ఆ duplicate as used as genuine original అంటున్నారు.
వాళ్ళు నెక్స్ట్ ఎక్కడికి డిస్పాచ్ చేశారు అనేది
సార్ అప్పుడు ఇక్కడ నా ఆఫీస్లో నాకు అంటే అది ఇక్కడ ఉండే సార్ ఇంతకుముందు ఆఫీసు Stage మీద ఓల్డ్ ఆఫీసు.
Old office sir.
ఇప్పుడు ఇక్కడ రీసెంట్గా ఇక్కడ షిఫ్ట్ చేసినాం మేము సార్.
దాంట్లో మనకి ఏంటంటే ఈ రికార్డ్స్
రత్నకుమారి అని ఉంటుంది. తర్వాత సుజాత, పరిమళ, చిన్ని అని అటెండర్ నలుగురు ఉంటారు సార్ అక్కడ. ఆ రోజు పరిమళ లీవ్, సుజాతనేమో అప్పుడే త్రీ థర్టీ కదా సార్ వాష్రూమ్కి వెళ్ళింది. చిన్ని ఏమో బ్యాంకుకి వెళ్ళాడు. రత్నకుమార్ ఒక్కటే ఉంది ఆ రోజు.
మళ్ళీ అక్కడే వదిలేశారు. ఎందుకంటే మనం ఒక్కొక్కసారి మా దగ్గర కూడా మా డెస్క్
Next చదువుకుంటే తెలుస్తుంది సార్.
బీరువాస్ ఉన్నాయి మేడం మన దగ్గర, బీరువాలో
ఉంది సార్. Certificate sir.
Certificates Teachers
Teachers. ఇంకా జాయినింగ్ జరిగింది కదా,
వాష్రూమ్ వాష్రూమ్.
సార్. Teachers certificates.
టీచర్స్ తీస్తారు.
అది ఒక మిస్టరీ లాగానే మాకు కూడా ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు సార్, ఎందుకు ఇట్లా అయింది అని చెప్పేసి, ఎలా మిస్ అయిందని చెప్పి.
అసలు నాకు అసలు అర్థం కావట్లేదు, అలా ఎలా మిస్ అయింది పార్సల్ అని చెప్పి.
మా జీవితానికి అర్థం ఉండదు సార్ మేము అలాంటివి చేస్తే కనుక.
మనం దాని గురించి చివరిదాకా మాట్లాడి తీద్దాం మళ్ళీ.
ఓకే, ఎక్కువగా మనం
టీం చేసి స్వయంగా లోకేష్ సారే ఎన్నోసార్లు ఆర్ఐఓ గారితో ఢిల్లీ లెవెల్లో మాట్లాడారు. సిస్టమ్ జనరేట్ అవ్వాలి, సమ్ ఏదో చెప్తున్నారు, జనరేట్ సంబంధించి ఒకేసారి ఇస్తారు, సెకండ్ టైం బై డిఫాల్ట్ తీసుకోవద్దు, డూప్లికేట్ వస్తాయి అంటారు. అసలు డూప్లికేట్ అయినా ఎప్పుడు వస్తాయి? Duplicate as used as genuine original అంటున్నారు, అవన్నీ అసలు ఎప్పుడు వస్తాయి?
అవును
దానికి సంబంధించి అసలు పరిస్థితి మీ ఎఫర్ట్స్ మీరు ఏం చేశారు, మరి మీరు ఏం సమాధానం చెప్తారు?
సార్.
అంటే ఏం లేదు, పిల్లల పిల్లల తల్లిదండ్రుల యొక్క మనోభావన ఈ విధంగా ఉంటే ఎట్లా?
అంటే నేను నేనేంటంటే ఇవన్నిటికంటే ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ వీటన్నిటికంటే ఫస్ట్ ఆ రోజు యాక్చువల్గా మనకి ఎక్కడికి వచ్చింది, ఎవరు రిసీవ్ చేసుకున్నారు ఎక్నాలజీ ఉన్నారు కదా, అప్పుడు దాని వాళ్ళకి సంబంధించి వాళ్ళు నెక్స్ట్ ఎక్కడికి డిస్పాచ్ చేశారు అనేది
ఆ, ఆ. ఈ రత్న మిస్ తీసుకున్నారు సార్. అప్పుడు ఇక్కడ ఆఫీస్లో నాకు అంటే ఒకటి ఉండే సార్ ఇంతకుముందు ఆఫీస్ Stage మీద ఓల్డ్ ఆఫీస్,
ఓల్డ్ ఆఫీస్ సార్.
ఆ,
ఇప్పుడు ఇక్కడ రీసెంట్గా ఇక్కడ షిఫ్ట్ చేసాము మేము సార్.
దాంట్లో మనకేంటంటే ఈ రికార్డ్స్
అది రత్నకుమారి అని ఉంటుంది. తర్వాత సుజాత, పరిమళ, చిన్ని అని అటెండర్ నలుగురు ఉంటారు సార్. ఆ రోజు పరిమళ లీవ్, సుజాతనేమో అప్పుడే త్రీ థర్టీ కదా సార్ వాష్రూమ్కి వెళ్ళింది, చిన్ని ఏమో బయటకు వెళ్ళాడు, రత్నకుమారి ఒక్కటే ఉంది ఆ రూమ్లో. రత్నకుమారి తీసుకుంది సార్, ఎందుకంటే దీంట్లో ప్రకారం చూసుకుంది. తను మామూలుగా ఏది వచ్చినా సార్ సుజాత మేడం తీసుకుని Sujatha madam principal madam table మీద పెడతారన్నమాట. అప్పుడు ప్రిన్సిపల్ ఎవరిదో చూసి సార్ట్ అవుట్ చేసి ఇక్కడ ఇక్కడికి అలా వాళ్ళ దగ్గర వాళ్ళకి పంపిస్తారు. తన నోటీస్కి రాలేదు, సిస్టర్ నోటీస్కి రాలేదు. ఆ రత్నకుమార్ అది సార్ ట్వంటీ ఫైవ్.
మీరు మీరు ఇది పబ్లిక్.